Hello అండి, welcome back to our channel kashwinis home. నేను మీ సంతోషి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పట్లానే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మరి మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎగ్స్ అనేవి మనం ఉడకబెట్టేటప్పుడు పైకి పొంగిపోతూ ఉంటాయి, అలాగే కరిగిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు అర టీ స్పూన్ వరకు నూనె, అలాగే కొద్దిగా సాల్ట్ని కానీ రాళ్ళుప్పుని కానీ వేసి ఉడకపెట్టుకున్నామంటే ఎగ్స్ అనేవి నీట్గా ఉడుకుతాయి. టీ చేసుకునేటప్పుడు ఇది యాడ్ చేసుకున్నారంటే టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా టీ చేస్తే ఏం బాగుంటుంది చెప్పండి. ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేయాలి. టీ చేసేటప్పుడు టీ దించే ముందు కొద్దిగా కాఫీ పౌడర్ని వేసి టీని చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో కాఫీ ఫ్లేవర్ తగులుతుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. టీ లవర్స్ అందరికీ ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసేయండి. మీకు ఇక్కడ వడగట్టిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో టీ. టీ లవర్స్ అయితే మాత్రం తప్పకుండా ఇది ట్రై చేసేస్తారు. పాలు పెట్టిన తర్వాత పాలు పొంగిన వరకు అక్కడే నిల్చోవాలంటే చాలా చిరాకు వస్తుంది. కొన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏదైనా పని చేసుకుందామంటే ఒక్కసారిగా పైకి పొంగిపోతాయి, కొద్దిగా పాలైనా కింద పడిపోతాయి. మళ్ళీ స్టవ్ అయితే క్లీన్ చేయాల్సి వస్తుంది కదా. అలా పైకి పొంగకుండా ఉండాలి అంటే చిన్న టిప్ని అయితే ట్రై చేసేయండి. పాలు పెట్టిన తర్వాత అందులో ఒక స్పూన్ వేసుకున్నారంటే పాలు అనేవి పైకి పొంగకుండా ఉంటాయి, నీట్గా మరుగుతాయి. అగరబత్తి ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత అలానే ప్యాకెట్తో ఉంచేస్తే వాటి స్మెల్ అనేది పోతుంది. అగరబత్తుల సువాసన రాకపోతే పెట్టినప్పుడు కొద్దిగా మనసుకి ఏదోలా ఉంటుంది కదా. మరి ఆ సువాసన పోకుండా ఉండాలి అంటే ఇలా ఏదైనా ఒక డబ్బాని తీసుకొని అందులో అగరబత్తులని ప్యాకెట్ ఓపెన్ చేయగానే వేసుకొని కప్పును పెట్టేసుకొని ఉంచుకున్నామంటే ఆ సువాసన అలానే ఉంటుంది. కర్పూరం బిళ్ళలు తెచ్చుకునేటప్పుడు చాలా పెద్దవిగా ఉంటాయి. అలా వాడుతున్న కొద్దీ లాస్ట్లో ఒక పావు భాగం ఉన్నాయి అనక అవి చిన్నవిగా అయిపోతాయి కదా. అలా కాకుండా ఉండాలి అంటే కొద్దిగా బియ్యాన్ని అందులో వేసుకున్నామంటే అందులో ఉన్న చెమ్మని బియ్యం పీల్చేస్తాయి కాబట్టి కర్పూరం బిళ్ళలు లాస్ట్ వరకు పెద్దవిగానే ఉంటాయి. కిస్మిస్ తెచ్చుకునేటప్పుడు ఒక కలర్లో ఉంటాయి, వాడుతూ ఉన్న కొద్దీ ఇంకో కలర్లో చేంజ్ అయిపోతాయి కదా, బ్లాక్గా అయిపోతాయి. అలా ఎందుకు అవుతాయో కూడా మనకు తెలియదు. కానీ అలా కాకుండా ఉండడానికి మన ప్రయత్నం అయితే ఒక విధంగా చేయవచ్చు. ఏం లేదు, కొద్దిగా పంచదారని తీసుకొని కిస్మిస్ తెచ్చిన వెంటనే ఇలా వేసుకున్నామంటే తెచ్చేటప్పుడు ఏ కలర్లో ఉంటాయో మళ్ళీ అవి అయ్యేంత వరకు లాస్ట్ వరకు కూడా అదే కలర్లో ఉంటాయి. కొద్దిగా కూడా కలర్ అయితే చేంజ్ కాదు. ఒక్కసారి ట్రై చేయండి.
పంచదారకి ఫ్రెండ్స్ ఏంటి అంటే చీమలనే చెప్తాం కదా. పంచదార చుట్టూ చీమలు ఎప్పుడూ ఉంటాయి. మరి అలా చీమలు పట్టకుండా పంచదారకి ఉండాలి అంటే ఇలా ట్రై చేసేయండి. వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని ఒక్కసారి రాసుకున్నామంటే పంచదార దగ్గరికి చీమలు అస్సలు రమ్మన్నా రావు. మరి ఎలా రాయాలి అనుకుంటున్నారా? ఏదైనా ఒక క్లాత్ కానీ లేదంటే దూది ఉంటుంది కదా, కాటను, కాటన్ని కానీ తీసుకొని వాటిపైన కొద్దిగా వెనిగర్ని వేసుకోండి. వెనిగర్ వేటిపైన వేసుకున్నారో వాటితో మీరు వేసుకునే పంచదార డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాకి అడుగున ఒక పావు భాగం అంటే కింద నుండి పైన వరకు పావు భాగం వరకు ఈ విధంగా ఆ క్లాత్ అయితే ఇలా రాసుకోండి. వెనిగర్ ఉంది అంటే పంచదార దగ్గరికి చీమలు అస్సలు రమ్మన్నా రావు. అలాగే ముఖ్యంగా అడుగు కూడా రాసుకోండి. అడుగున రాసుకుంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. చికెన్ బిర్యానీ అందరం ట్రై చేస్తాం, కానీ ఒక్కొక్కరికి ఒక్క టేస్ట్లో వస్తుంది కదా. కానీ ఇక్కడ నేను కొన్ని కొన్ని టిప్స్ని అయితే షేర్ చేస్తాను. ఇలా మీరు ట్రై చేశారంటే చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. నేను వీడియో మొత్తం షూట్ చేయలేదు, కానీ ఎలా చేయాలో క్లియర్గా వీడియోని తీశాను. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా మంచిగా వస్తుంది. టేస్ట్ అయితే అసలు మాటల్లో చెప్పనవసరం లేదు, అంత టేస్టీగా వస్తుంది. ముందుగా చికెన్ని నీట్గా వాష్ చేసుకోండి. రెండు మూడు సార్లు చికెన్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఒకేసారి మొత్తం యాడ్ చేయకూడదు. ముందుగా ఇందులో సాల్ట్ లేదా రాళ్ళుప్పు వేసుకొని, అలాగే నిమ్మరసం ఉంటుంది కదా, అరచెక్క వరకు నిమ్మకాయని పిండుకోండి. నిమ్మకాయ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. నిమ్మకాయ వల్ల టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. మీలో ఎంతమంది చికెన్ బిర్యానీ లవర్స్ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. సరదాగా కాసేపు కామెంట్స్లో మాట్లాడుకుందాం. ఇలా సాల్టు నిమ్మరసం వేసుకున్న తర్వాత ఇది బాగా మిక్స్ చేయాలి. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత మాత్రమే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా one by one three layers కింద ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ కొన్ని కొన్ని యాడ్ చేయడం వల్ల ఇక్కడ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఇక్కడ చికెన్లో మ్యాగ్నేట్ చేయడంలోనే టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పొడి, one teaspoon biryani masala, one teaspoon garam masala, two teaspoons కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే జీలకర్ర పొడి ఉంటే వన్ టీ స్పూన్, అలాగే హోల్ బిర్యానీ సామాగ్రి ఉంటాయి కదా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, ఏలకులు, షాజీరా ఇవన్నీ కలిపి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత కనీసం ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయినా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత పెరుగుని పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇంతకీ నేను చికెన్ ఎంత తీసుకున్నానో చెప్పలేదు కదా, ముప్పావు కేజీ తీసుకున్నాను. అంటే కేజీకి పావు తక్కువ ముప్పావు కేజీ తీసుకున్నాను. వీటికే క్వాంటిటీస్ అయితే చెప్తున్నానండి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కనీసం మొత్తం మిక్స్ చేసుకోవడం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పడుతుంది అంతా మిక్స్ చేసేటప్పటికి. ఇలా మిక్స్ అయిన తర్వాత మూతను పెట్టేసాను అనుకుంటున్నారా? లేదండి, ఇందులో మళ్ళీ యాడ్ చేయాల్సి ఉంటుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దంచుకొని, అంటే ఫ్రెష్గా అప్పుడే దంచుకొని వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఒక మూడు వరకు వేసుకోండి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయ్యింది. అలాగే నూనె, ఆయిల్, ఈ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. మీకు ఏది కన్వీనియంట్ అయితే అది వేసుకోండి. నేనైతే మాత్రం నూనెనే వేసుకుంటున్నాను. మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆయిల్ అనేది తక్కువగానే వేయండి, మరీ ఎక్కువగా కాదు. ఇదే మనకి కుక్ చేసేటప్పుడు కూడా సరిపోతుంది కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసి ఇప్పుడు ఇంకా నీట్గా కలపండి. కనీసం ఇప్పుడు లాస్ట్లో కనీసం ఫైవ్ మినిట్స్ అయినా మిక్స్ చేయండి. ఈ మిక్స్ చేసిన తర్వాత మూతను పెట్టుకొని ఇది one hour to four hours వరకు మ్యాగ్నేట్ అయితే చేయండి. మినిమం వన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేయండి ఫ్రిడ్జ్లో పెట్టి. ఫ్రిడ్జ్ లేని వారు బయట పెట్టి కూడా మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. మీరు ఎగ్స్ వేయాలనుకుంటే ఎగ్స్ని కూడా ఉడకబెట్టి రెడీగా పక్కన పెట్టుకోండి. అలాగే ఇది మ్యాగ్నేట్ చేసిన ఒక అరగంట తర్వాత రైస్ని మీరు ఎంత తీసుకోవాలనుకుంటే అంత రైస్ క్వాంటిటీని నానబెట్టి పక్కన పెట్టుకోండి. నేను ముప్పావు కేజీకి రెండున్నర గ్లాసుల వరకు బియ్యాన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని పొడుగుగా కట్ చేసి ఒక పక్కన ఆనియన్స్ని వేయించుకుంటున్నాను. ఒక గంట తర్వాత, అంటే చికెన్ నేను గంట సేపు మ్యాగ్నేట్ చేశాను. ఇంకో పక్కన అన్నం ఎసరు పెట్టుకుంటాం కదా, వాటి కోసం ఎసరును పెట్టుకొని ఇందులో టేస్ట్ తగ్గట్టు సాల్టు, హోల్ బిర్యానీ సామాగ్రి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు, షాజీరా, జాజి పువ్వు ఉంటే జాజి పువ్వు, అలాగే ఇవన్నీ వేసుకోండి. అలాగే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఆయిల్ వేయడం వల్ల రైస్ అనేవి విడివిడిగా ఉడుకుతాయి. అలాగే కొత్తిమీర, వేయించిన ఉల్లిపాయలను కూడా కొద్దిగా వేసుకున్నాను, తర్వాత మీరే చూస్తారు. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇవి వేయించేటప్పుడు మాత్రం తప్పకుండా హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. అప్పుడే ఆనియన్స్ ఆ స్మెల్ అనేది చాలా బాగా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి వన్ అవర్ పాటు ఆల్రెడీ మ్యాగ్నేట్ అయిన చికెన్ ఉంది కదా, ఆనియన్స్ వేయించిన తర్వాత అది పక్కకు తీసేసి అందులోనే చికెన్ వేసి లో ఫ్లేమ్లో ఉడకబెట్టండి. ఇంకో పక్క ఇది మనకి తెరులుతూ ఉంటుంది కొద్దిసేపటికి. కొద్దిగా సాల్ట్ టేస్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఆ తర్వాత రైస్ని అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్ వేసేసాను, ఉడుకుతూ ఉంది చూడండి. మనకి ఇది ఉడుకుతునేటప్పుడు ఈ మెతుకు అనేది ఉడికిందో లేదో చెక్ చేసుకొని తర్వాత దమ్ అయితే పెట్టుకోవాలి. ఒక పక్క చికెన్ అనేది ఉడుకుతుంది, ఇంకో పక్క రైస్ అయితే ఉడుకుతుంది కదా. ఇక్కడ రైస్ నేను చెక్ చేస్తున్నాను. రైస్ మనం ఎలా చెక్ చేసుకోవాలంటే ఒక మెతుకుని తీసి విరిపినప్పుడు అది విరిగిపోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకుండా నార్మల్గా ప్రెస్ చేసినా సరే విరిగిపోవాలి. అప్పుడు రైస్ సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయినట్టు. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఆల్రెడీ చికెన్ పక్కన ఉడికిస్తున్నాం కదా, అందులో అయితే ఇప్పుడు దమ్ అయితే పెట్టేసుకోవాలి. మీరు ఇప్పుడు వీటిని ఈ టైంలో దించి రెండు లేయర్స్ కింద వేసుకోవచ్చు. లేదు డౌన్లో చికెన్ ఉంచి పైన మొత్తం రైస్ వేసి లేయర్గా కూడా టూ లేయర్స్ కింద కూడా చికెన్ దమ్ పెట్టుకోవచ్చు. నేనైతే మనం డైరెక్ట్ వీటిపైన రైస్ వేసుకొని డైరెక్ట్ దమ్ అయితే పెట్టేస్తాను. రైస్ని ఈ విధంగా ఏదైనా చిల్లుల గరిటెలు ఉంటాయి కదా, అలాంటిది కూడా తీసుకొని రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా రైస్ మొత్తం వేసుకోండి.
వేసుకునేటప్పుడు రైస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి చికెన్ది లో ఫ్లేమ్లోనే ఉంటుంది కాబట్టి అలానే ఉంచి రైస్ మొత్తం వేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత పైన కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి మాత్రం కరెక్ట్గా ఫైవ్ ఉంటాయి. ఎగ్స్ ఎగ్స్తో కలిపి సిక్స్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. తప్పకుండా ఇవి యాడ్ చేయాలి. చూసారు కదా, రైస్ని అయితే మొత్తం వేసుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ని అయితే పెట్టుకుంటున్నాను. నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను, ముగ్గురికి అని చెప్పేసి మూడు ఎగ్స్ అయితే తీసుకొని పెట్టుకుంటున్నాను. ఎగ్స్ పెట్టుకున్న తర్వాత రైస్ని కొద్దిగా నీట్గా అంటే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దమ్ అనేది మంచి కలర్లో రావడానికి ఎల్లో ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. అంటే బయట మనం తినేటప్పుడు ఎలా కనిపిస్తుందో అలానే ఉండడానికి. ఆ తర్వాత ఫ్రై చేసిన కాజును కూడా వేసుకుంటున్నాను. కాజు వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది తగులుతూ ఉంటుంది. ఆ తర్వాత కొత్తిమీరను వేసుకుంటున్నాను. ఆల్రెడీ ముందు రెడీ చేసి పెట్టుకున్నాను ఇవన్నీ. ఆ తర్వాత ఆనియన్స్ వేయించుకున్నాను కదా, ఆనియన్స్ని అయితే వేయించుకొని వేసుకుంటున్నాను. ఇలా ఈవెన్గా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులో ఇంకా యాడ్ చేయాల్సి ఉన్నాయి ఏంటంటే నెయ్యి, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా. మీ దగ్గర చికెన్ బిర్యానీ మసాలా ఉంటే వేసుకోండి, లేని వాళ్ళు బిర్యానీ మసాలా, చికెన్ మసాలా రెండు ఒక టీ స్పూన్ ఒక టీ స్పూన్ చొప్పున పైన లేయర్లా వేసుకోండి. నెయ్యి మాత్రం వేయడం అస్సలు స్కిప్ చేయొద్దు. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చాలా డిఫరెన్స్ కూడా ఉంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత మూతను పెట్టి మీరు చపాతీ పిండిని ముద్దలా చేసి పెట్టుకోవచ్చు, లేదు అంటే పైన ఏదైనా బరువు పెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే పైన కుక్కర్ ఉంటుంది కదా, బరువుగా ఉంటుంది, కుక్కర్ని తిరగవేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడే కాదు ఎప్పుడు చేసినా సరే దమ్ము కుక్కర్నే మూత పెడతాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. మా హస్బెండ్ అయితే బయట వాళ్ళకు కూడా ఇది పట్టుకెళ్తారు. ఈ రోజు కూడా మా ఇద్దరికి ఇంకో అతనికి ముగ్గురికి అయితే పెట్టాను. అతనికి పట్టుకెళ్తాను అని చెప్పారు. ఎవరికైనా ఏదైనా వంట చేయమన్నారంటే మనం చాలా హ్యాపీగానే చేస్తానండి. మన వంట ఒకటి నచ్చి తింటున్నారంటే అది మనకి హ్యాపీనెస్సే కదా. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మా పాప డిస్టర్బెన్స్ లేదేంటి అనుకుంటున్నారా? పాప పడుకున్న టైంలో ఇస్తున్నాను, అందుకే ప్రశాంతంగా సైలెంట్గా ఉంది. వీడియోని ఇంతవరకు చూస్తున్నారంటే ప్లీజ్ మీకు నచ్చే ఉంటుంది కాదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దమ్ పెట్టేటప్పుడు కింద ఏదైనా ఒక రేకను పెట్టి దానిపైన వీటిని పెట్టి బరువు పైన పెట్టుకొని లో ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఇరవై నిమిషాల పాటు దమ్ అయితే పెట్టాలి. అలా అయితేనే అడుగు మాడకుండా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఉపయోగపడే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఏంటి వీడియో ఎండ్ చేస్తున్నా అనుకుంటున్నారా? లేదులేండి, లాస్ట్ వరకు అంటే బిర్యానీ ఎలా వచ్చిందో మీకు చూపించేసి ఎండ్ చేస్తాను. కాకపోతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూడండి.